హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో జున్ను రెసిపీ అయితే చూపించబోతున్నాను. జున్ను అంటే మనలో చాలామందికి ఇష్టం అండి. చాలామంది జున్ను లవర్స్ ఉంటారు. కాకపోతే జున్నును ఎప్పుడు ఒక విధంగా కాకుండా ఇలా మైసూర్ పాక్ లాగా చేసి పెట్టారనుకోండి, ఇంకా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది కూడా. చాలా ఈజీగా కూడా మనం ఈ జున్నుని తయారు చేసుకోవచ్చు. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మూడు కప్పుల జున్ను పాలను వేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న కప్పుతోటి మూడు కప్పుల జున్ను పాలు తీసుకున్నాను. అయితే ఈ పాలు నాకు సెకండ్ డే అండి. అయితే ఫస్ట్ డే కానీ సెకండ్ డే పాలు తీసుకుంటే మనకి జున్ను ఇలా మైసూర్ పాకు లాగా అయితే చక్కగా వస్తుంది. ఇక్కడ మూడు కప్పుల జున్ను పాలు తీసుకున్నాను. ఇందులో పావు కప్పు బెల్లం వేసుకున్నాను. అలాగే పావు కప్పు పంచదార వేసుకున్నాను. మన ఇష్టం అండి, పంచదార కాకుండా మొత్తం బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ అది సగం ఇది సగం తీసుకున్నాను. పావు కప్పు బెల్లం, పావు కప్పు పంచదార తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా వేసుకొని చక్కగా ఈ మొత్తం పాలల్లో కలిసే విధంగా కరిగేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు స్పూను మిరియాల పొడి, పావు స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలి. మొత్తాన్ని చక్కగా కలిపేసుకోవాలి. స్వీట్ అనేది మనకు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనకి జున్ను మైసూర్ పాక్ లాగా రావాలనుకుంటే ఇట్లా ఫ్లాట్గా ఉన్న దాంట్లో అయితే చేసుకుంటే మంచిగా వస్తుంది. అందుకని నేను ఈ ప్లేట్ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ ప్లేట్కి మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అప్లై చేసుకొని ఇప్పుడు ఇందాక మనం కలిపెట్టుకున్న జున్ను పాలు ఉన్నాయి కదా, అవి ఒకసారి వడపోసి తీసుకోవాలి. మనం ఇందులో బెల్లం వేసుకున్నాం కదా, అందులో ఏమైనా నలకలు ఉన్నా కూడా ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల అవి అందులో ఉండిపోతాయి. ఈ విధంగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక ఇడ్లీ కుక్కర్ కానీ ఏదైనా మనకు ఆ ప్లేట్ పట్టే విధంగా ఒక గిన్నెను కానీ పెట్టుకొని అందులో నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం జున్ను పాలు పోసుకున్న ప్లేట్ని ఇందులో పెట్టేసుకొని మూత పెట్టి ఒక పదహైదు నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇది చూడండి చక్కగా ఉడికిపోయింది, చేతికి అంటుకోవట్లేదు. మనం నైఫ్తో చెక్ చేసుకున్నా కూడా చూడండి చక్కగా మనకు అంటుకోకుండా వచ్చింది. మనకి జున్ను అయితే రెడీ అయిపోయింది. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనకు నచ్చిన విధంగా నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని మనం ఒక్కొక్క బిల్లని ఈ విధంగా తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా చక్కగా ఎంత చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనకి జున్ను ఇష్టపడే వాళ్ళకు ఇలా డిఫరెంట్గా చేసి పెట్టామనుకోండి ఇంకా ఇష్టంగా తింటారు. చూడండి చక్కగా అన్నీ చక్కగా మన ప్లేట్లో నుంచి కూడా చక్కగా ఉడిచేస్తున్నాయి. మీరు కూడా ఒకసారి జున్ను పాలు ఉంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.